అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Moonshine Tarot Telugu once again. So ఇవాల్టి రీడింగ్లో మనము మీకు మే మంత్లో ఎలాంటి గుడ్ న్యూస్ రాబోతున్నాయి, ఎలాంటి చేంజెస్ రాబోతున్నాయి అన్ని ఏరియాస్ ఆఫ్ your లైఫ్లో అని చెప్పేసి చూద్దాము. అండ్ మీ మేజర్ ఫోకస్ దేని మీద ఉండాలి ఈ మంత్లో అని చెప్పేసి చెక్ చేద్దాము. Okay, so let's get started. So ఇది వచ్చేసి కలెక్టివ్ రీడింగ్ అనమాట. ఈ రీడింగ్ కనుక మీ ముందుకు వచ్చింది అని అంటే ఇందులో at least one or two messages మీకోసం ఉన్నాయి అని చెప్పేసి అర్థం చేసుకోండి. ఓకే, సో చూద్దాం మరి మే మంత్లో మీరు ఎలాంటి గుడ్ న్యూస్ రిసీవ్ చేసుకోబోతున్నారు, ఎలాంటి మేజర్ చేంజెస్ రాబోతున్నాయి అని చెప్పేసి. ఓకే, అండ్ మీకు కనుక ఈ వీడియో నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And as usual comments ద్వారా మీ ఒపీనియన్ నాకు తెలియజేయండి. ఓకే, సో చూద్దాము ఎలాంటి గుడ్ న్యూస్ మీరు వినబోతున్నారు, మే మంత్లో ఎలాంటి చేంజెస్ రాబోతున్నాయి అన్నీ చెక్ చేద్దాము. అండ్ మీలో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ మీద ఇంట్రెస్ట్ ఉంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదువుకొని మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. Okay, universe please give reading for my collective. What good news my collective is going to receive in the month of May twenty twenty-four. Okay, okay, Six of Wands, very nice. Okay, Ace of Cups. ఎందుకు నాకు ఈ కార్డ్ చూసిన వెంటనే ఫస్ట్ ఒక మెసేజ్, చాలా క్యూట్ మెసేజ్ లాంటిది ఏదో వచ్చిందంటే షాపింగ్కి సంబంధించి. ఓకే, ఇక్కడ చూస్తే తెలుస్తుంది రైట్. సో ఏదైనా మీ లైఫ్లో లైక్ you know ఈ మంత్లో సెలబ్రేషన్స్ జరిగే ఛాన్సెస్ ఉంది. ఇంట్లో ఏదైనా చిన్న ఫంక్షన్ లాగా అయ్యి ఉండొచ్చు, దానికి సంబంధించి ఫ్యామిలీతో అందరు కలిసి బయటికి వెళ్ళడము, ఇలా షాపింగ్ అంతా చేయడం లాంటిది ఏదో జరుగుతుంది. సో మీరు ఎస్ సమ్ సార్ట్ ఆఫ్ బయటికి వెళ్ళడం అనమాట, థింగ్స్ అన్ని తీసుకోవడానికి, అంటే షాపింగ్ లాంటిదే. ఓకే, జ్యువెలరీ అయ్యి ఉండొచ్చు కొంతమందికి, కొంతమంది అఫ్కోర్స్ క్లోత్స్ కొనడానికి ఇదంతా చూపిస్తుంది అనమాట. Okay, so yeah some good news, maybe increment వచ్చే ఛాన్సెస్ ఉంది. సో సెలబ్రేట్ చేసుకుంటున్నారు. Ace of Cups, very nice. King of Swords, okay, maybe exams ఉండి ఉండొచ్చు కొంతమందికి, లేకపోతే ఏదైనా ఇంటర్వ్యూ కోసమో జాబ్ కోసమో అలాంటి దానికి సంబంధించి ప్రిపేర్ అవుతూ ఉన్నట్లున్నారు. Queen of Swords, wow, Queen and King of Swords ఇద్దరు ఉన్నారు కపుల్ ఈ రీడింగ్లో, both balancing energies. The Emperor, oh, One more, Nine of Cups. Nice. So చాలా చాలా cute and very nice message వచ్చేసాయి మీకోసం. ఇక్కడ టెంపరెన్స్ వచ్చేసి bottom of the deck. So overall energy temperance చూపిస్తుంది. సో టెంపరెన్స్ అంటే డెఫినెట్లీ వన్ థింగ్ మీరు ఈ మంత్లో రిసీవ్ చేసుకోబోతుంది ఏంటంటే పీస్, వెరీ వెరీ పీస్ఫుల్ లైఫ్గా చూడండి, చాలా హ్యాపీగా. జడ్జ్మెంట్ కార్డ్ నిన్న వచ్చింది, ఇవాళ కూడా వచ్చింది. సో యా, జడ్జ్మెంట్ కార్డ్ వచ్చేసి ఏంటంటే already like realizations, right? Self realization అవ్వడము, ఏదైనా సిచ్యువేషన్కి సంబంధించి ఇది అని తెలుసుకోవడం లాంటిది అనమాట. సో మీరంతా మళ్ళీ స్టార్ట్ ఓవర్. నేను ఆల్రెడీ చెప్పాను, ఏప్రిల్ తర్వాత మనం ఈ మంత్ నుంచే, మే మంత్ నుంచే కొంచెము ఈ ఇయర్లో పీస్ఫుల్గా వెళ్ళడానికి ఛాన్సెస్ ఉందన్నమాట. ఎందుకంటే ఏప్రిల్ మంత్ వరకు యూనివర్స్లో చాలా చాలా చేంజెస్ జరిగాయి, ప్లానటరీ చేంజెస్ కూడా చాలా జరిగాయి. సో ప్రతి ఒక్కరి మీద లైక్ you know అర్థం కాని ట్రాన్స్ఫర్మేషన్స్, పెయిన్ఫుల్ సైకిల్స్ ఇదంతా నడిచిందనమాట. సో ఇప్పుడు ఆ లెసన్స్ అన్నీ తీసుకొని అందులోంచి రియలైజ్ అయ్యి లైక్ you know ఏంటి ఇప్పుడు అని తెలుసుకొని ముందుకు వెళ్ళడం లాంటిది ఈ మంత్ నుంచి అనమాట, రైట్? సో అందుకని ఇక్కడ జడ్జ్మెంట్ కార్డ్ నేను లాస్ట్ టైం రీడింగ్స్లో కూడా చెప్పాను, మనకు మే మంత్లో జడ్జ్మెంట్ ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఉంది అని చెప్పేసి, రైట్? సో అదే చూపిస్తుంది ఇక్కడ. సో జడ్జ్మెంట్ కార్డ్తో ఏంటంటే మీరు ఇంకొకసారి స్టెప్ తీసుకోవడం లాంటిది అనమాట. ఈసారి మీ మేజర్ ఫోకస్ దేని మీద ఉందంటే టెంపరెన్స్ మీద ఉంది. టెంపరెన్స్ మీద అంటే వెరీ వెరీ పీస్ఫుల్ అనమాట, ప్రశాంతంగా ఉండడానికి ట్రై చేస్తున్నారు, మైండ్ని కామ్గా ఉంచుకోవడానికి. ఎస్పెషల్లీ ఇక్కడ నేను ఏం చూస్తున్నానంటే మీరు మీ ఎనర్జీని ఎవరి నుంచి డిస్టర్బ్ చేయట్లేదు అనమాట. ఎవరైనా వచ్చినా అప్పటి వరకే కొంచెం సేపు మాట్లాడేసి వాళ్ళని వదిలిపెట్టి like you know it's okay, I'm fine అని చెప్పేసి పక్కకు వచ్చేయడం అనమాట. అంటే మీ ఓన్గా మీరు టైం స్పెండ్ చేయడానికి ట్రై చేస్తున్నారు. అదొకటే కాదు, కొంతమంది గార్డెనింగ్ తీసుకోవడం లాంటిది, లైక్ you know మైండ్ని పీస్ ఉంచడానికి ప్లాంట్స్ పెంచడము, గార్డెనింగ్స్ ఇంట్లో అవ్వచ్చు, ఏదైనా సరే లైక్ you know ప్లాంట్స్తో time spend చేయడము, అలోన్గా మోస్ట్లీ నేచర్లో టైం స్పెండ్ చేయడానికి ఆలోచిస్తున్నట్లు అనిపిస్తుంది ఇక్కడ. ఓకే, సో ఏంటంటే సేమ్ ప్రాబ్లం ఏదైతే ఉందో, సేమ్ థింగ్ మిమ్మల్ని ఏదైతే ఇన్ని రోజుల నుంచి బాధ పెట్టిందో దాని నుంచి బయటకు వచ్చి ఏదో రియలైజేషన్ అయితే అయ్యింది మీకు. ఓకే, అందుకనే మీరు ఇప్పుడు సెకండ్ ఛాన్స్ తీసుకుంటున్నారు అనమాట మీ లైఫ్లో, అదొకటి జరుగుతుంది. So let go of sem self imposed limitations, temperance చూపిస్తుంది. సో మీరు ఇన్ని రోజుల నుంచి ఏదైతే లిమిటేషన్స్ మీకు మీరే పెట్టుకోవడము, చేయకుండా ఉండడం థింగ్స్, మీ గోల్స్ని పక్కకు పెట్టేసేయడము, ఇలాంటిదంతా ఉందో దాని నుంచి బయటకు వచ్చేసి ఫైనలీ మీ మీద మీరు ఫోకస్ చేస్తున్నారు అనమాట. Okay, so looking good actually. Finally మీరు ఏంటంటే నా self care is very important అన్న రియలైజేషన్ కూడా వచ్చిండొచ్చు చాలామందికి. ఒకవేళ మీరు ఏదో సిచ్యువేషన్లో ఉండి స్పెసిఫిక్ పర్సన్ గురించో లేకపోతే స్పెసిఫిక్ జాబ్ గురించో some sort of kind of little depression kind of thing అలాంటిది ఏదైనా ఉంటే ఇప్పుడు మీరు ఫైనల్లీ దాని నుంచి బయటకు వచ్చేసి కొంచెం మీ గురించి మీరు కేర్ తీసుకోవడం అనమాట. డ్రెస్అప్ చేసుకోవడము, బయటికి వెళ్ళడము, it's okay, నేను నేను చాలా ఇంపార్టెంట్, ఈ పెయిన్లో ఉండకూడదు అని చెప్పేసి దాని నుంచి బయటకు వస్తున్నారు, which is amazing energy. అందుకే ఇక్కడ టెంపరెన్స్ అనమాట. టెంపరెన్స్ అంటేనే పేషెన్స్, బ్యాలెన్స్, హార్మనీ అన్నది ఇక్కడ చూపిస్తుంది. ఓకే, సో నేను ఆల్రెడీ ఇక్కడ చెప్పాను సిక్స్ ఆఫ్ వాండ్స్తో ఒకవేళ మీలో ఎవరికైనా లైక్ you know ఈ మంత్లో మే మంత్ కొంతమందికి పెళ్ళిళ్ళ టైం, పెళ్ళికి సంబంధించి న్యూస్, ఎంగేజ్మెంట్స్ అని చెప్పేసి, లేకపోతే house warming, birth, some sort of celebration ఏదో వచ్చే ఛాన్సెస్ చూపిస్తూ ఉంది ఇక్కడ. ఓకే, అందుకే నేను అనేది మీరు దీనికి సంబంధించి చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయి ఫ్యామిలీస్తో బయటికి వెళ్ళడము, రైట్. మీరు ఎంత వెళ్ళినా ఇక్కడ మెయిన్ ఎనర్జీ వచ్చేసి టెంపరెన్స్ చూపిస్తుంది. ఎంత ఫ్యామిలీ వాళ్ళతో ఉన్నా, ఎంత ఫ్రెండ్స్తో ఇదంతా స్పెండ్ చేసినా ఒక మూమెంట్కి వచ్చేసరికి వన్ అవర్ టూ అవర్స్ మీకంటూ టైం తీసుకోవడానికి ట్రై చేస్తున్నారనమాట. ఓకే, అది వచ్చేసి main energy. Okay, so yeah six of wands celebrations అనేది ఏదో జరుగుతూ ఉంది. ఒక సక్సెస్ అనేది కూడా మీరు వినబోతున్నారు సూన్. స్పెషల్లీ వర్క్కి సంబంధించి మీలో ఎవరైనా గుడ్ న్యూస్ కావాలని కోరుకుంటున్నారు, లైక్ you know promotion లాంటిది, లేకపోతే ఇక్కడ మీరు ప్రిపేర్ అవుతున్నట్లు చూడండి, కింగ్ ఆఫ్ వాండ్స్ అదే చూపిస్తుంది. ఎగ్జామ్స్కి సంబంధించి ఏదో నేర్చుకుంటున్నారు, some sort of course. Okay, online course నేర్చుకుంటుండొచ్చు, లేకపోతే some some sort of course మీకు జాబ్ వచ్చి దాంట్లో సెటిల్ అవ్వచ్చు, ఇలాంటిది ఏదైనా. లేకపోతే మీరు స్టూడెంట్స్ చూస్తుంది వీడియో, ఎగ్జామ్స్ ఉన్నాయి దగ్గరలో అని అంటే ఏదో ప్రిపేర్ అవుతున్నారు, దాంట్లో మీకు తొందరలో ఒక సక్సెస్ అనేది రాబోతుంది. ఓకే, జాబ్ కోసం ప్రిపేర్ అవుతున్నారంటే చాలా సీరియస్గా ప్రమోషన్ కోసం, హయ్యర్ పొజిషన్ కోసం తొందరలో మీరు దానికి సంబంధించి గుడ్ న్యూస్ వినబోతున్నారు, మీరు సక్సెస్ అనేది రీచ్ అవుతున్నారు. కొంతమందికి ఇది ఇప్పుడు కొత్తగా చేస్తున్నది కాదు, ఇది ఎప్పటి నుంచో ట్రై చేస్తున్న సక్సెస్ అనమాట. ఎందుకంటే six of wands long waited success. మీరు కొన్ని మంత్స్ నుంచి లేకపోతే ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి కూడా ఒక పర్టికులర్ థింగ్ కోసం, పర్టికులర్ జాబ్ కోసము, పర్టికులర్ పొజిషన్ కోసము ట్రై చేస్తూ ఉండొచ్చు ఇక్కడ, రైట్. సో అలాంటిది ఏదైనా ట్రై చేస్తూ ఉంటే మీకు సంబంధ దానికి సంబంధించి ఇప్పుడు మీకు దీనికి సంబంధించి గుడ్ న్యూస్ రాబోతుంది. అందుకనే మీరు ఏంటంటే ఫైనలీ హ్యాపీగా ఫీల్ అయిపోయి నా రికగ్నిషన్ వచ్చింది, దీని గురించి నేను ఆలోచిస్తున్నాను, I'm very happy అన్న పొజిషన్కి వస్తూ ఉన్నారనమాట. Okay, so very very nice time actually. మీరు కష్టపడండి, అంతే కష్టపడండి. మీరు ఎప్పుడైతే మీకు గుర్తింపు రావట్లేదు అని అనుకుంటూ ఉన్నారు, రైట్, అయిపోయింది అంతా అని, నో, ఈ మంత్లో మీకు దీనికి సంబంధించి మంచి న్యూస్ వస్తుంది. ఓకే, సో అదొకటి. కొంతమందికి కింగ్ ఆఫ్ స్వోర్డ్స్తో కొంచెం ప్రాక్టికల్గా, కొంచెం అనలిటికల్గా ఉంటే బెస్ట్. మీ ఎమోషన్స్ కూడా యాక్చువల్లీ బ్యాలెన్స్లో ఉంది ఈ మంత్లో ఏస్ ఆఫ్ కప్స్తో. ఏంటంటే ఓవర్గా మీరు Ace of Cups and Nine of Cups చూపిస్తుంది. కాబట్టి మీకు విష్ ఫుల్ఫిల్మెంట్, హ్యాపీనెస్, మీకు ఏదైతే కోరుకుంటున్నారో యూనివర్స్ నుంచి అది మీకు దొరుకుతుంది డెఫినెట్లీ. ఓకే, సో కాబట్టి మీరేంటంటే మీరు అది బిలీవ్ చేసి ఎస్ నేను నమ్ముతున్నాను యూనివర్స్ నాకు ఏదైతే నేను డిజర్వ్ అది ఇస్తుంది అని చెప్పేసి మీరు ముందుకు వెళ్తున్నారు అనమాట. So very nice energy actually. May మంత్లో మీరు చాలామంది టెన్షన్స్ తీసుకోకుండా ప్రశాంతంగా ముందుకు వెళ్ళిపోవడానికి ట్రై చేస్తున్నారు. చూడండి, ఈ కార్డ్స్ అన్నీ వెరీ పీస్ఫుల్గా ప్రశాంతంగా కూర్చున్న కార్డ్సే రిఫ్లెక్ట్ అవుతున్నాయి మనకి, రైట్? సో అదనమాట. కాబట్టి ఈ మంత్లో ఏది వచ్చినా సరే మీరేంటంటే కామ్గా వెళ్ళిపోతున్నారు. అఫ్కోర్స్ ఇది టారస్ మంత్. టారస్ వచ్చేసి స్టెబిలిటీ, సెక్యూరిటీ, ప్రాక్టికల్గా ఉండడము, థింగ్స్ని హార్డ్ వర్క్ చేసినా మెల్లిగా హడావుడి హడావుడి లేకుండా ఒక డిసిప్లైన్డ్, ఒక ఆర్గనైజ్డ్ వేలో చేసుకుంటూ వెళ్ళిపోవడం అనమాట. సో అదే ఇక్కడ చూపిస్తుంది. సో ఏ జరిగినా మీరు ఏంటంటే ఒక భయం అనేది పక్కన పెట్టేసి, ఒక లైక్ you know doubt అలాంటిది ఏం లేకుండా, యా నేను కోరుకున్నది నాకు వస్తుంది, I'm very happy about that, కొంచెం టైం అయినా పర్లేదు, టెంపరెన్స్, అందుకే పేషెన్స్, రైట్? టైం టైం తీసుకున్నా పర్లేదు, బట్ నాకు కావాల్సింది నాకు వస్తుంది అన్న ఎనర్జీలో చూపిస్తుంది అనమాట. ఓకే, అన్న ఎనర్జీలో మీరు ఉన్నారు ఇక్కడ. Okay, so nine of cups వచ్చేసి విష్ ఫుల్ఫిల్మెంట్. ఏదైతే మీరు కోరుకుంటున్నారో ఏదో సమ్ విష్ మీరు కోరుకున్నది ఈ మంత్లో మీకు నెర నెరవేరబోతుంది. బట్ నైన్ ఆఫ్ కప్స్ కాబట్టి ఇది minor arcana, it's not star energy. కాబట్టి నేను ఏమంటా అంటే ఇది ఏదో పెద్ద విష్ అయితే కాదు, మీకు దీని గురించి తెలుసు, ఒక చిన్నదైనా మీరు దీని గురించి కోరుకుంటున్నారు, but it is going to happen అనమాట, అలాంటిది. ఓకే, సో ఎస్, మీరు ఒకేసారి ఇప్పుడు కోరుకొని వెంటనే లైక్ you know ఎలా జస్ట్ చెప్ చెప్పాలంటే వన్ క్రోర్ రూపీస్ నా అకౌంట్లో రావాలి అని చెప్పేసి రాత్రికి రాత్రికి అనుకొని వెంటనే రావడం, it's not like that. అలాంటి హ్యూజ్ చేంజ్ కాదు, ఏదో చిన్నదైనా సరే మీరు కోరుకున్నది ఒక ప్రశాంతత అయినా సరే, right? Peace peace of mind is very important. So అలాంటిది ఏది కోరుకున్నా మీరు ఫైనల్లీ అది అచీవ్ చేయబోతున్నారు అని చెప్పేసి ఇక్కడ యూనివర్స్ అంటుందన్నమాట. ఓకే, సో పెట్స్తో టైం స్పెండ్ చేయడము, చాలా చాలా నేచర్ చూపిస్తుంది ఈ రీడింగ్లో, నేచర్తో టైం స్పెండ్ చేయాలనుకుంటూ ఉన్నారు. ఓకే, యాక్చువల్లీ ఇది నా ప్లాన్ కూడా, నేను కూడా హోమ్ గార్డెనింగ్ తీసుకుందాం అనుకుంటున్నాను ఈ మంత్ నుంచే. సో that's the energy. చూడండి, ఎనర్జీ అలా రిఫ్లెక్ట్ అవుతుంది అనమాట. సో అందరికీ లిటిల్ బిట్ సిమిలర్, అంతో ఎంతో ఏదో ఒక చోట సిమిలర్ చేంజెస్ ఉంటుందన్నమాట. సో మీకు కూడా మీలో చాలామంది కూడా అలాంటి చేంజ్ ఏదో చేయాలి అని చెప్పేసి, ఒకవేళ మీకు గార్డెనింగ్ లాంటిది, లేకపోతే ఇంట్లో ప్లాంట్స్ అలో చేయరు ఇలాంటిది ఏదైనా ఉంటే మీరు బయటికి వెళ్ళడానికి కూడా ప్రిఫర్ చేస్తున్నారు. లైక్ you know పార్క్స్కి వెళ్ళడము, అక్కడ ప్రశాంతంగా కూర్చోవడము, జస్ట్ ఊరికి నోటీస్ చేయడము, ఇలాంటిది కూడా ఉందన్నమాట. ఓకే, సో దానివల్ల మీకు మెయిన్ మెంటల్ పీస్ అనేది రాబోతుంది. Okay, so Ace of Cups, Ace of Cups వచ్చేసి వెరీ ఇంట్రెస్టింగ్ ఎనర్జీ ఇక్కడ. సో న్యూ లవ్ చూపిస్తుంది first of all. Okay, singles ఎవరైనా చూస్తున్నారు, లేకపోతే మీరు లవ్ అనేది లేదు లైఫ్లో అని అంటే అలాంటి వాళ్ళకి ఇక్కడ ఏస్ ఆఫ్ కప్స్తో న్యూ లవ్ అనేది ఎంటర్ అయ్యే ఛాన్సెస్ చూపిస్తుంది చాలామందికి. ఓకే, ఒకవేళ మీరు ఆల్రెడీ రిలేషన్షిప్లో ఉన్నారు, కమిటెడ్ రిలేషన్షిప్లో, మ్యారీడ్ పర్సన్లో పర్సన్ అయి ఉన్నారు అని అంటే ఇక్కడ ఏస్ ఆఫ్ కప్స్తో మీ కనెక్షన్లో మళ్ళీ ఒక స్వీట్నెస్ అనమాట, మళ్ళీ ఒక type of emotions open up అవ్వడము. ఎందుకంటే ఇక్కడ ఎందుకు అలా జరుగుతుందంటే మెయిన్ మీరు పీస్ఫుల్గా ఉన్నారు, మీరు మీ మైండ్ నుంచి ఓవర్గా థింక్ చేయట్లేదు, మీరు ఒక పాజ్ పెట్టారు కాబట్టి జస్ట్ అలో చేస్తున్నారు అనమాట. దాన్నే రెసిస్టెన్స్ చేయకుండా ఉండడం అనడము, రైట్? మీరంటే అవ్వనివ్వండి, ఏదైనా సరే పర్లేదు, let's see అన్న ఎనర్జీలో మీరు ఉన్నారు కాబట్టి ఇక్కడ ఎమోషన్స్ మీరు ఎప్పుడైతే బ్యాలెన్స్డ్గా ఉండి ఎనర్జీలో ఫ్లో అవుతున్నారో సో ఆపోజిట్ పర్సన్ కూడా అంతే అంతే లైక్ you know పాజిటివ్గా one by step one step మీ ముందుకు వస్తున్నారనమాట, లైక్ you know మీతో పాటు ఎఫర్ట్స్ చూపించడానికి. Okay, so new new love energy అయితే ఇక్కడ క్లియర్లీ చూపిస్తుంది చాలామందికి. ఓకే, అండ్ ఒకవేళ మీరు లవ్ మీద ఇంట్రెస్ట్ లేదు, not at all interested, just నా మీద నేను ఫోకస్ చేసుకుంటాను, నాకు నా పీసే చాలా ఇంపార్టెంట్ అని అంటే అలాంటి వాళ్ళ కోసం ఇక్కడ మీ ఇంట్యూషన్, ఓకే, మీ ఇంట్యూషన్ చాలా చాలా స్ట్రాంగ్ అవుతుంది. ఓకే, వన్ థింగ్ అది. మీరు క్రియేటివ్గా ఉండబోతున్నారు ఈ మంత్లో, చాలా చాలా క్రియేటివ్గా. అందుకని చెప్పేసి నేను అన్ని అంది ఇక్కడ లైక్ నేచర్కి సంబంధించి దీనికి సంబంధించి ఏదైనా కొత్త చేయాలనుకోవడము, రైట్? సో మీ క్రియేటివ్ క్రియేటివిటీ కూడా చాలా బాగా ఇంప్రూవ్ అవుతూ కనిపిస్తుంది అనమాట ఈ మంత్లో. సో మీరు అలాంటిది ఏదైనా చేయాలనుకుంటున్నారు, మీ క్రియేటివిటీని ఫ్యాషన్లోనైనా, ఆర్ట్స్లోనైనా, లేకపోతే మీకు ఏదైనా టాలెంట్ ఉంది, కుకింగ్, సింగింగ్, డాన్సింగ్ ఇలాంటిది ఏదైనా ఉంది అని అంటే అందులో మీరు యూస్ చేస్తే మీ క్రియేటివిటీని చాలా మంచి పాజిటివ్ రిజల్ట్స్ అనేవి ఉంటుందన్నమాట మీకు. ఓకే, ఎందుకంటే ఈసారి మీరు పీస్ఫుల్గా ఎమోషన్స్ని పెట్టి చూపిస్తారు. So when we involve completely, అందులో ఇన్వాల్వ్ అయినప్పుడు చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది అవుట్కమ్, రైట్? అలాంటిది అయితే చూపిస్తుంది ఇక్కడ. Okay, so queen of swords and the emperor energy, ఇది some sort of other people energy చూపిస్తుంది. ఇది మీరు కాదు, మీతో రిలేట్ అయిన ఎనర్జీస్, అవుట్ సైడ్ ఎనర్జీస్ చూపిస్తుంది. కొంతమందికి బాస్ అయి ఉండొచ్చు, ఓకే, ఫీమేల్ ఫిగర్ అయి ఉండొచ్చు, ఓకే, రెస్పాన్సిబిలిటీ అని చూపిస్తుంది ఇక్కడ the emperor energy. ఇక్కడ ఏంటంటే ఒకవేళ మీ లైఫ్లో కనుక ఇప్పుడు ఎవరైనా బాస్ ఉన్నారు, అథారిటేటివ్ ఫిగర్ వర్క్లో స్పెషల్లీ అని అంటే వాళ్ళు కనుక మిమ్మల్ని డిస్టర్బ్ చేయడానికి అలాంటిది ఏదైనా ట్రై చేస్తే సమ్హౌ ఈ ఎనర్జీతో ఇక్కడ ఏం రిఫ్లెక్ట్ అవుతుందంటే మీరుండే విధానంతో మీరు చేస్తున్న మీరు పడుతున్న కష్టానికి వాళ్ళు రికగ్నైజ్ చేయడం అనమాట మిమ్మల్ని. ఓకే, మీకు ఒక ఇంపార్టెన్స్ అనేది ఫైనల్లీ మీరు ఈ పర్సన్ నుంచి ఒక గుర్తింపు పొందడం లాంటిది ఇక్కడ జరుగుతుంది. ఓకే, ఒక హయ్యర్ పొజిషన్కి కూడా వెళ్ళే ఛాన్సెస్ ఉంది, వాళ్ళే మిమ్మల్ని ప్రమోట్ చేయొచ్చు ఆ పొజిషన్కి. So being authority of your own life comes with a lot of responsibility. కొంతమందికి మీరు రెస్పాన్సిబుల్ తీసుకోవడం మీ ఫ్యామిలీకి. Okay, head of the family, like ఇప్పుడు మీ ఫాదర్ ఇలా చూసుకుంటూ ఉన్నారనుకోండి, మీరు మీ మీ పేరెంట్స్ మామ్ అయినా సరే స్ట్రాంగ్గా ఫిగర్ అనుకోండి, హెడ్, మీరు ఏంటంటే వాళ్ళకి రెస్ట్ ఇచ్చేసి ఇప్పుడు నేను రెడీగా ఉన్నాను, నేను తీసుకుంటాను రెస్పాన్సిబిలిటీని, నేనే మొత్తం ఫ్యామిలీని కేర్ తీసుకుంటాను అన్న లాంటి ఎనర్జీ కూడా చూపిస్తుంది అనమాట. ఓకే, సో బాస్ వాళ్ళు ఎలాంటి వాళ్ళన్నా ఉంటే వాళ్ళు మీకు ప్రమోట్ చేసే ఛాన్సెస్ ఉంది. కొంతమందికి అలా ఏమీ లేదని అంటే మీరు మీ లైఫ్ని కంట్రోల్లో తీసుకుంటున్నారు అనమాట. Okay, so queen of swords కూడా సిమిలర్ ఎనర్జీ చూపిస్తుంది. ఇక్కడ ఇంకోటి ఏంటంటే క్వీన్ ఆఫ్ స్వోర్డ్స్తో ఒకటి, మీరు ఈ మంత్లో చాలా ఎమోషనల్లీ ఓపెన్గా ఉంటున్నారు, ఎమోషనల్లీ బ్యాలెన్స్డ్గా ఉంటున్నారు. అది ఒక్కటే కాదు, ఓవర్ ఎమోషనల్ ఉండకుండా ఏడ్చడము, బాధపడ్డము, హర్ట్ అయ్యానే నేను అలాంటిది లేకుండా మీరు మీ వాయిస్ని లైక్ చూపించడం అనమాట. సో నాకు ఇది నచ్చలేదు, నచ్చలేదు అంటే నచ్చలేదు, it's okay, మీరు నాతో ఇలా రిపీట్ చేయకండి నెక్స్ట్ అని చెప్పే ఇలాంటి ఎనర్జీ అనమాట. అంటే కొంచెము కంట్రోల్ని మీ చేతిలోకి తీసుకుంటున్నారు. ఓకే, సో అందుకే ఇక్కడ queen of swords, don't you lower your voice for anyone. ఎవరి గురించి మీ యొక్క లైక్ you know ఇంపార్టెన్స్ని తక్కువ చేసుకోకండి అని అనమాట. సో అదే చూపిస్తుంది ఇక్కడ. ఓకే, సో ఓవరాల్గా ఈ మంత్ చాలా చాలా బాగుంది మీకు. ఓకే, మెయిన్ పీస్ఫుల్ ఉండబోతుంది, స్ట్రాంగ్ పీస్ఫుల్ ఎనర్జీ. కొంచెము ఇక్కడ the emperor కార్డ్తో నేను డిసిప్లైన్గా అయితే ఉంటున్నారు. టైం మేనేజ్ కూడా కొన్ని విషయాల్లో చాలామందికి కొంచెం టైం అనేది తక్కువ దొరికే ఛాన్సెస్ కూడా ఉంది. ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతున్నారు. ఓకే, ఇంకా వేరే పని కూడా చేస్తున్నారు, రెస్పాన్సిబిలిటీ కూడా తీసుకుంటున్నారు. కాబట్టి కొంచెం ఆర్గనైజ్డ్ ఉన్నప్పటికీ టైం సరిపోవట్లేదే అన్న ఫీలింగ్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉంది చాలామందికి. ఓకే, సో ఆర్కుల్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో చూద్దాము. Enlightenment, oh very nice. Protection, adventures, last one release. Yeah, ఈ మంత్ మొత్తం మీకు let go అని చెప్పాను నేను ఇక్కడ. మీ మీరు ఏదైతే అన్నెసరీ థింగ్స్ ఉన్నాయో దాన్ని రిలీజ్ చేస్తున్నారు ఫర్ షూర్. సైలెంట్ ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది అని చెప్పొచ్చు ఈ మంత్లో మీకు. అంటే ఎలా అంటే కామ్గా నడుస్తుంది అనమాట. ఒక కేయాస్ టవర్ మూమెంట్స్ మనకి లాస్ట్ మంత్లో చాలా వచ్చాయి. ఏప్రిల్ మంత్లో కంటిన్యూస్లీ చాలా గొడవలు జరగడం లాంటిది, ఆర్గ్యుమెంట్స్, కనెక్షన్స్ బ్రేక్ అయ్యి మళ్ళీ రావడము, ప్యాచప్ లాంటిది, ఇలాంటివి చాలా జరిగింది. ఏప్రిల్ మంత్ ఎనర్జీ చాలా అలా రిఫ్లెక్ట్ అయిందనమాట. వెరీ వెరీ హెవీ ట్రాన్స్ఫర్మేషన్ అని చెప్పొచ్చు. కానీ ఇక్కడ కూడా మే మంత్ కూడా ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది. బట్ ఇక్కడ ఏంటంటే ఆ ఏదో స్ట్రామ్ లాగా లేదనమాట. మొత్తం అంతా తుఫాన్ వచ్చినట్లు అనిపించట్లేదు అనమాట. ఒక ప్రశాంతంగా వెళ్తుంది ఈ ట్రాన్స్ఫర్మేషన్. ఎలా అంటే మీరు కామ్గా ఉండి జరుగుతుంది. అందుకే రిలీజ్ చేస్తున్నారు. మీకు ఏదైతే మీ లైఫ్లో ఇప్పుడు అన్నెసరీ అనిపిస్తుందో మీకు ఆటోమేటిక్గా అది రిలీజ్ అయిపోతుంది. మీరు అబ్జర్వ్ చేయట్లేదు దాన్ని, కామ్గా అయిపోతుంది అనమాట. సో రిలీజ్ అనేది జరుగుతుంది. అది కూడా ఒక టైప్ ఆఫ్ ట్రాన్స్ఫర్మేషన్. అందుకని ఇక్కడ ఎన్లైట్మెంట్ అని చూపిస్తుంది. ఎందుకంటే మీరు ఇక్కడ ఫైనల్లీ పీస్, ఫైనల్లీ హ్యాపీనెస్కి వాల్యూ ఇస్తున్నారు, మీ ఓన్ హ్యాపీనెస్కి. అందుకే ఇక్కడ ఎన్లైట్మెంట్ అనమాట. ఎన్లైట్మెంట్ అంటే ఏంటంటే ఇంకా సఫరింగ్ నుంచి బయటికి రావడం మెల్లిగా, లైక్ ఇంకా మీకు ఏది ఎఫెక్ట్ చేయదనమాట. I'm very happy, even pain అయినా సరే ఏది వచ్చినా సరే నాకు ఉన్న దాంట్లో నేను చాలా హ్యాపీగా ఉన్నాను అన్న రియలైజేషన్ అనమాట. అందుకే ఇక్కడ నేను సైలెంట్ ట్రాన్స్ఫర్మేషన్ అంటున్నాను. ఓకే, ప్రొటెక్షన్ ఇదంతా ఏంటంటే యూనివర్స్ మిమ్మల్ని ఒక షీల్డ్లో ఉంచి లైక్ ప్రొటెక్ట్ చేసుకుంటూ వెళ్ళిపోతున్న లాంటి ఎనర్జీ అనమాట. అందుకని చెప్పేసి మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఏది ఉన్నా సరే ప్రశాంతంగా చేసుకుంటూ వెళ్ళిపోండి. మీకు అర్థం కాకుండా ఈ మంత్ ఒక పీస్గా వెళ్ళిపోతుందని చెప్పేసి యూనివర్స్ అనమాట. సో ప్రొటెక్ట్, మీరు యూనివర్స్ మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తూ ఉంది ఇక్కడ. ఓకే, అడ్వెంచర్స్ వచ్చేసి అడ్వెంచర్స్ ఏదైనా అయ్యుండొచ్చు లైఫ్లో. మీరు ఒక చిన్న కొత్త పని చేస్తున్నా సరే అడ్వెంచరే, రైట్? కొంతమంది లిటరలీ వేరే ఏదైనా స్పెషల్గా చేయాలని చెప్పి అనుకోవడము, ట్రిప్స్కి లాంటిది, లేకపోతే పెద్ద పెద్ద బంజీ జంపింగ్ లాంటిది, జస్ట్ అది అడ్వెంచరే, రైట్? ఏదైనా రోలర్ కోస్టర్ ఎక్కాలని చెప్పి అనుకోవడము. సో అలాంటి ఏదైనా అడ్వెంచర్స్ మీద ఇంట్రెస్ట్ కూడా చూపించే ఛాన్సెస్ ఉంది ఈ మంత్లో మీరు. ఓకే, అంటే మీకు ఏదైతే అడ్వెంచర్ అనిపిస్తుందో అది ప్రతి ఒక్కరికి different different, right? Car driving కొంతమందికి కష్టము, సో అది చేస్తే అడ్వెంచర్. సో ఏదో మొత్తం మీదకి ఏదైతే ఏదో ఒక ఛాలెంజ్ అయితే తీసుకుంటున్నారో కానీ తీసుకుని దాన్ని కంప్లీట్ చేసేసి ముందుకు వెళ్ళడానికి అనమాట. So very very calm and very very peaceful energy this month. So just enjoy చేయండి. ఎందుకంటే మనము లాస్ట్ నవంబర్ నుంచి, నవంబర్ కాదు డిసెంబర్ నుంచి అని చెప్పొచ్చు, ఈ ఎనర్జీలో ఉన్నామన్నమాట. చాలా చాలా హెవీ ఎనర్జీలో. కొంచెం ఇక్కడ ఫిబ్రవరిలో కామ్ అయింది, మళ్ళీ తర్వాత మే మార్చ్ ఏప్రిల్లో మళ్ళీ స్టార్ట్ అయింది అనమాట. ఓకే, మళ్ళీ ఇప్పుడు కామ్గా ఉంది. సో ఎంజాయ్ చేయండి దాన్ని. ఇంకా చూద్దాము ఇంకా ఏం మెసేజెస్ ఉన్నాయా అని. కెమిస్ట్రీ, ఒకవేళ కొత్త పర్సన్ కనుక మీ లైఫ్లో ఎంటర్ అవుతుంటే ఇక్కడ న్యూ లవ్ అనేది కూడా చూపించింది, రైట్? కొంతమందికి న్యూ లవ్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉంది. అలాంటిది ఏదైనా ఉంటే మీ ఇద్దరి మధ్యలో కెమిస్ట్రీ చాలా బాగుంటుంది అని. ఓకే, అండ్ కపుల్స్ మధ్యలో కూడా మీకు మళ్ళీ ఇంప్రూవ్ అవ్వడం అనమాట. Okay, start over. Third party situation చూద్దాము. Reaching out, self respect, one more, Nothing to worry about. Okay, so yes, ఇక్కడ ట్రూ లవ్, ఈ రెండు cards. Third party situation, nothing to worry about. Okay, so మీలో ఎవరైనా అన్నెసరీగా థర్డ్ పార్టీ మీ కనెక్షన్లో కనుక థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంది, బాగా ఇబ్బంది అనిపిస్తుంది అని అంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ పర్సన్ అయి ఉండొచ్చు, లేకపోతే వాళ్ళ వర్క్ అయి ఉండొచ్చు మీ పర్సన్ది, లేకపోతే వాళ్ళ మొండితనం స్టబర్నెస్ కూడా థర్డ్ పార్టీ అయి ఉండొచ్చు అనమాట. థర్డ్ పార్టీ అంటే ఒక పర్సనే ఉండాలని లేదు. Third party is nothing but ఇద్దరు వ్యక్తుల మధ్యలో ఏదైతే ఆబ్స్టికల్ లాగా ఉందో దాన్ని థర్డ్ పార్టీ అని అంటారనమాట. ఓకే, సో మీరు అది గుర్తుపెట్టుకోండి. వెంటనే మీరు వేరే పర్సన్ ఇమాజిన్ చేసుకోవాల్సిన అవసరం లేదు, అది సిచ్యువేషన్ని బట్టి ఉంటుంది. అందుకని ఈ జనరల్ రీడింగ్స్లో అయితే నేను చెప్తాను, స్పెసిఫిక్గా మీరు థర్డ్ పార్టీ అని అంటే వెంటనే అలా వెళ్ళిపోకండి, ఎందుకంటే చాలామందికి ఎనర్జీస్ రిఫ్లెక్ట్ అవుతుంది. అందుకనే మీ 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 సిచ్యువేషన్కి సంబంధించి స్పెసిఫిక్గా అని అంటే అది పర్సనల్ రీడింగ్లో తెలుస్తుంది ఏంటి ఆ థర్డ్ పార్టీ అని చెప్పేసి. ఓకే, సో ఇక్కడ థర్డ్ పార్టీ వచ్చేసి ఏంటంటే ఏదైనా అయి ఉండొచ్చు, వర్క్ అయి ఉండొచ్చు, మళ్ళీ ఒక పర్సన్ ఫ్రెండ్ అయి ఉండొచ్చు, లేకపోతే వాళ్ళ బిహేవియర్ లైక్ you know వాళ్ళ ఏ ఏదైనా ఒక పర్టికులర్ సిచ్యువేషన్ మీద ఇదే ఇలానే ఉంటాను, వాళ్ళ క్యారెక్టరిస్టిక్ కూడా అయి ఉండొచ్చు అనమాట. ఓకే, సో ఏదైతే థర్డ్ పార్టీ సిచ్యు సిచ్యువేషన్ మీకు అనిపిస్తూ ఉందో, దానివల్ల మీకు ఇబ్బంది అనిపిస్తుందో, మీరు దాని నుంచి బయటకు వస్తున్నారు. ఓకే, ఇక్కడ నథింగ్ టు వరీ అబౌట్ అని యూనివర్స్ చెప్తుంది. అందుకే కామ్గా మిమ్మల్ని మీరైతే ప్రొటెక్షన్లో ఉన్నారు, మీరేం వరీ అవ్వాల్సిన అవసరం లేదు, మీరు దాని నుంచి బయటకు వస్తారు. ఏదైనా మిమ్మల్ని సిచ్యువేషన్ మీకు డిస్టర్బ్ చేస్తుంది అని అంటే మీరు దాని గురించి బాధపడాల్సిన అవసరం లేదు. మీరు ముందు మీరు ఫోకస్ చేయాల్సింది మీ సెల్ఫ్ రెస్పెక్ట్ మీద. మీరు దాని మీద ఫోకస్ చేయండి, ఆటోమేటిక్గా మొత్తం అంతా లైక్ you know normal అయిపోతుంది. అండ్ మెయిన్ ఇంపార్టెంట్, మీరు ఎవరైనా నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు మీ పర్సన్ నుంచి, లేకపోతే క్లియర్లీ మాట్లాడుకోవట్లేదు అంటే తొందరలో రీచ్ అవుతారు. Okay, this is how law of attraction work. మీరు ఎప్పుడైతే ఈ ఎనర్జీలో ఉన్నారో అప్పుడే అందరూ మీ చుట్టూ రావడానికి కోరుకుంటారు, అందరు మీ మీలో ఉన్న అట్రాక్షన్ని నోటీస్ చేస్తారనమాట. మీరు ఎప్పుడు క్లింగినెస్తో బాధపడుతూ ఉండడము, యాంగ్జైటీలో మీ ఎనర్జీ ఎప్పుడు లో వైబ్రేషన్లో ఉందనుకోండి, మీరు మీ ఎనర్జీతో పుష్ చేయడం ఒకటి. అండ్ ఇంకోటి ఏంటంటే అలాంటి లో వైబ్రేషన్ ఎనర్జీస్ని మీరు రిఫ్ మళ్ళీ రిసీవ్ చేసుకుంటారనమాట, మీ లైఫ్లో అట్రాక్ట్ చేస్తారనమాట మీకు తెలియకుండానే. సో మీరు ఎప్పుడైనా సరే మీ సెల్ఫ్ రెస్పెక్ట్తో మీ హై వైబ్రేషన్ ఎనర్జీతో ఉండాలి. అందుకే నేచర్ is amazing. నేచర్తో మీరు ఎంత టైం స్పెండ్ చేస్తారో, ఎంత ఎక్కువ ఇన్వాల్వ్ అయి ఉంటారో ఆటోమేటిక్గా మీ వైబ్రేషన్స్ అనేది రీచ్ అవుతుంది హై. ఆ టైంలో ఎవ్వరికి హై వైబ్రేషన్ పర్సన్ని వదిలిపెట్టుకోవాలని ఇష్టం అనిపించదు, వాళ్ళతో ఉండాలని కోరుకుంటారు. ఎందుకంటే వాళ్ళ ఆరా అలాంటిది, వాళ్ళ ఎనర్జీ ఎనర్జీ అలాంటిది, వాళ్ళ లైక్ you know వాళ్ళతో ఉండడంతో వీళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు, రైట్? సో అప్పుడు రావాలనుకుంటారు. సో మీరు మీ మీద ఫోకస్ చేసుకోండి. ఎవరైనా పర్సన్ గురించి మీరు ఎదురు చూస్తున్నారు కమ్యూనికేషన్ అంటే అది జరుగుతుంది, బట్ ఓన్లీ మీ మీద ఫోకస్ చేసుకున్న తర్వాతే, మీ సెల్ఫ్ రెస్పెక్ట్ మీరు ఇంప్రూవ్ చేసుకున్న తర్వాతే ఇది వస్తుంది అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. ఓకే, సో ఇది వచ్చేసి ఇవాల్టి రీడింగ్. ఇది మీకు హెల్ప్ అయింది, రెజొనేట్ అయ్యింది అని అనుకుంటున్నాను. ఒకవేళ అవుతే please hit that like button, share and subscribe to my channel. I will see you in the next reading. Bye for now. Take care.